Kannappa movie teaser రీసెంట్గా రిలీజ్ అయ్యి మంచి రెస్పాన్స్తో దూసుకెళ్తున్న విషయం అందరికీ తెలిసిందే. మంచు ఫ్యామిలీ కెరీర్లోనే భారీ బడ్జెట్ మూవీ ఇది. దాదాపు 100 కోట్లకి పైగా ఈ మూవీ కోసం ఖర్చు పెట్టారు. చాలా పెద్ద కాస్టింగ్తో ఈ మూవీ రాబోతుంది. మలయాళం నుండి మోహన్ లాల్, బాలీవుడ్ నుండి అక్షయ్ కుమార్, మన తెలుగు నుండి కాజల్ అగర్వాల్, మంచు విష్ణు, మోహన్ బాబు and young rebel star Prabhas. So అందుకే ఈ మూవీ మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. అంతా బాగానే ఉంది, కానీ కొంతమంది ప్రభాస్ ఫ్యాన్స్ అస్సలు హ్యాపీగా లేరు భయ్య. ఎందుకంటే తమ హీరోని ఇలా దేవుడి గెటప్లో చూడటం వాళ్ళకి అస్సలు నచ్చట్లేదు. ఆల్రెడీ ఆది పురుష్లో ప్రభాస్ లుక్స్ గురించి ఘోరంగా ట్రోలింగ్ జరిగింది. మళ్ళీ ఇప్పుడు కన్నప్పలో దేవుడి గెటప్లోనే ప్రభాస్ అన్న దర్శనమిచ్చాడు. అయితే ప్రభాస్ ఫ్యాన్స్ మాకు ఇలాంటి సినిమాలు వద్దు, సలార్, కల్కి లాంటి సినిమాలే కావాలని కోరుకుంటున్నారు. ఇంకో పక్క హేటర్స్ ఏమో ఈ లుక్ గురించి నెగిటివిటీని స్టార్ట్ చేశారు. దేశముదురు సినిమాలో ఆలీలాగా ఉన్నాడని ట్రోల్ చేస్తున్నారు. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి భయ్యా.